హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు పప్పు వంకాయ రుచిగా, చాలా సింపుల్గా, చాలా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రుబ్బలు కూడా బాగా దంచి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసి వేసుకొని బాగా ఉల్లిపాయలు వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న వంకాయల్ని ముక్కలు వేసుకొని ఒక 2 మినిట్స్ వంకాయలు కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత
పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ బాగా అంతా కలిసేటట్టు, ఆ వేగిన వంకాయ పప్పు బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి.
ఈ రెండు కూడా ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. ఇలా వేగితే పప్పు కొంచెం టేస్టీగా వస్తుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా తయారవుతుంది. ఇలా అంతా మొత్తం ఒకసారి కలిసిపోయి ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో మనం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు పప్పుకు సరిపడినన్ని నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఇది పెసరపప్పే కనుక చాలా తొందరగా ఉడికిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా ఫాస్ట్గా తయారయ్యే పెసరపప్పు వంకాయ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.